Hey guys, welcome back to VC Vlogs. ఇవాళ నేను మీ అందరికీ కట్ మిర్చి పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Let's start.
ముందుగా మిర్చి బజ్జీ కోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండి, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వాము, తగినంత ఉప్పు వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసి అస్సలు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక నేను ఒక 7 నుంచి 8 వరకు బజ్జీ మిర్చి తీసుకున్నాను. వీటన్నిటిని మధ్యలోకి అట్లా కట్ చేశాను. గింజలేం తీయట్లేదు. ఒకవేళ మీకు అంత స్పైసీగా వద్దు అనుకుంటే మీరు గింజలు తీసుకోండి. ఆ తర్వాత నేను మిక్స్ చేసుకుని పెట్టుకున్న శనగపిండిని ఇలా ఒక గ్లాస్లో పోసుకుని ఈ మిర్చిని డిప్ చేస్తే పిండి మొత్తం మిర్చిని కవర్ చేస్తుంది. తర్వాత వేడి వేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే మనం రెగ్యులర్గా మిర్చి బజ్జీని ఎంత ఫ్రై చేసుకుంటామో అంత కాకుండా కొంచెం ముందుగానే నూనెలోంచి తీయండి. ఎందుకంటే కట్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అప్పుడు పర్ఫెక్ట్ కలర్ వస్తుంది. వేడి వేడి మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ పనీర్ కోసం మనం అదే పిండిలో కొంచెం కారం వేసుకోవాలి. అయితే మిర్చి బజ్జీ చేసుకునేటప్పుడే కారం వేసుకోవచ్చు, కానీ నేను గింజలు తీయలేదు కాబట్టి కారం వేయలేదు. రెండు అయితే ఎక్కువ స్పైసీ అవుతుందని. ఇప్పుడు ఇట్లా కారం మిక్స్ చేసుకున్న పిండిలో పన్నీర్ క్యూబ్స్ వేసుకొని పన్నీర్ పీసెస్కి పిండి బాగా పట్టించేలా బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక్కొక్క పీస్ వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి పన్నీర్ పీసెస్. ఎందుకంటే అన్నీ ఒకటేసారి వేస్తే మనకు ఒక్కొక్కటిగా రావు. అందుకనే మనం సింగిల్ సింగిల్గా వేసుకుంటే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మన పన్నీర్ బజ్జీ రెడీ అయిపోయింది. దాని తర్వాత నేను మిర్చి బజ్జీని ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మళ్ళీ డీప్ ఫ్రై చేస్తున్నాను. బేసిక్గా కట్ మిర్చి అంటే చాలా క్రంచీగా ఉండాలి, అప్పుడే వాటి ఒరిజినల్ టేస్ట్ వస్తుంది అన్నట్టు. సో ఇప్పుడు కట్ మిర్చి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మోస్ట్ ఇంపార్టెంట్ బిర్యానీ రైస్ తయారు చేసుకుందాం. చాలామందికి బిర్యానీ రైస్ మెత్తగా అయిపోయి లేకపోతే సగం ఉడికి సగం ఉడక్క ఇలా అయిపోతుంది కదా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ మరుగుతున్న నీళ్ళలో హోల్ స్పైసెస్ యాడ్ చేసుకొని కట్ చేసుకున్న పుదీనా, తగినంత ఉప్పు, లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత 30 నిమిషాలు నానబెట్టిన 2 కప్పుల బాస్మతి రైస్ యాడ్ చేసుకొని ఒక 90% వరకు కుక్ చేసి గాలికలా స్ట్రైనర్లో వదిలేయండి. ఇప్పుడు బిర్యానీ మసాలా కోసం అడుగు మందంగా ఉన్న ఒక పాత్ర తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నూనె వేడయ్యాక 5 నుండి 6 పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మసాలాలు అంతా కూడా ఆనియన్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
బాయిల్ చేస్తున్న వాటర్లో ఉప్పు తగ్గినట్టు మీకు అనిపిస్తే ఈ స్టేజ్లో మీరు ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. దాని తర్వాత ఒక కప్పు వరకు థిక్ కర్డ్ వేస్తున్నాను నేను. వేసి బాగా కలుపుకుని సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి.
తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కట్మిర్చి పన్నీర్ బజ్జీ ఇందులో వేసుకుని మసాలాలన్నీ కూడా వీటికి బాగా పట్టేలాగా ఒక 10 మినిట్స్ కలుపుకున్న తర్వాత మనము స్ట్రైనర్లో గాలి కొదిలేసిన ఈ రైస్ని 90% కుక్ అయిన రైస్ని ఇలా ఒక్కొక్క లేయర్గా దీని మీద వేసుకుని ఫస్ట్ ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఇందులో కుంకుమ పువ్వు పాలు కొంచెం యాడ్ చేసి కొంచెం పుదీనా కొత్తిమీర తరుగు వేసి దాని మీద నుంచి
ఇంకొక లేయర్ కట్మిర్చి పన్నీర్ బజ్జీ వేసుకొని సెట్ చేసుకోవాలి. ఫైనల్ లేయర్ మళ్ళొకసారి రైస్ యాడ్ చేసుకుని ఆ పీసెస్ అంతా కవర్ అయ్యేలాగా మనం మంచిగా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మీద నుంచి ఇంకొంచెం కుంకుమ పువ్వు పాలు, నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వరకు, దాని తర్వాత నిమ్మకాయ అలా పిండేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ స్టవ్ ఆపేసి దించేస్తే మనకు వేడి వేడిగా కట్మిర్చి పనీర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. నచ్చిందా? మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి.
ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.